Hello viewers, ఎలా ఉన్నారండి అందరూ? Welcome to our channel AkhilaSatya's Journey. ఇవాళ మీ ముందుకి ఏ వీడియోతో వచ్చానో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. అదేనండి మేక తలకాయ కూర. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ప్రెషర్ కుక్కర్లో మేక తలకాయ కూర ఎలా వండాలో చూసేద్దాం రండి. చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి సెలవులకి వెళ్తే మా తాతగారు తలకాయ కూర తెచ్చేవారు. ఈ తలకాయ తెచ్చి పైన ఉట్టి మీద పెడితే మేము చూసి అది కుక్క తల అనేసి అనుకునేవాళ్ళం. అప్పుడు మా అమ్మమ్మ చెప్పేవారు అనమాట, ఇది మేక మాంసం చాలా బాగుంటుంది అని. ఏదేమైనా చిన్నప్పుడు రోజులే బాగుండేవి కదండి, సెలవులకి ఎంచక్క అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ. సరే, ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం పదండి. మార్కెట్ నుంచి తెచ్చిపెట్టుకున్న మాంసాన్ని 3-4 టైమ్స్ వాష్ చేసి ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ముందుగా మసాలా సిద్ధం చేసి పెట్టుకోవాలండి. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ధనియాలు, జీలకర్ర, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, వెల్లుల్లిపాయలు, గసగసాలు, అల్లం, ఒక పెద్ద ఉల్లిపాయ వేసి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న తలకాయ మాంసంలోకి రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి బాగా వేయించాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్లోకి వేగిన తర్వాత ముందుగా ఉప్పు, పసుపు, కారం కలిపి పెట్టుకున్న మాంసం ఇందులోకి ట్రాన్స్ఫర్ చేయాలి. తలకాయ మాంసం పచ్చివాసన పోయేంత వరకు ఒక 10 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న మసాలా మొత్తం మాంసంలోకి వేసి మాంసంకి మొత్తం బాగా పట్టినట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా కొత్తిమీర కూడా వేసి ఇంకాసేపు వేయించాలి. ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి.
సో చూసారుగా, 4 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత చల్లబడ్డాక తీసి సర్వ్ చేసేసుకోవడమే. సో చూసారుగా, సింపుల్ ప్రాసెస్లో టేస్టీ టేస్టీ talakaya Kura ప్రెషర్ కుక్కర్లో ఎలా వండుకోవాలో తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇదండి ఇవాళ రెసిపీ. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాం. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక కొత్త వీడియోతో మళ్ళా కలుద్దాం. Until then, bye bye. Thank you for watching.